నమస్తే. గుర్తుంచుకోండి ఒక మాట, వందల సమస్యలు నిన్ను చుట్టుముట్టి వేధిస్తున్నప్పటికీ గుండె ధైర్యమనే ఆయుధం గనక నీ దగ్గర ఉంటే ఎన్ని సమస్యలనైనా ఈజీగా పరిష్కరించగలవు. అలా కాకుండా గుండె ధైర్యం కోల్పోయి బలహీనమైన ఆలోచనలు నువ్వు చేశావనుకో, చిన్న సమస్యను కూడా పరిష్కరించడం కష్టం. గోరంత సమస్య కూడా కొండంతగా కనిపిస్తుంది. అందుకోసమే గుండె ధైర్యమనే ఆయుధం ఎప్పుడూ విడిచిపెట్టకు. అది నీలో నుంచే పుడుతుంది, నీలోనే ఉంటుంది. గుండె ధైర్యాన్ని ఆయుధంగా ధరించి ముందడుగు వేస్తే ఎంతటి సమస్య అయినా నీ ధైర్యాన్ని చూసి ఇట్టే పారిపోతుంది. అందుకని సమస్యలు చుట్టుముట్టాయని బలహీనపడవద్దు. గుండె ధైర్యముతో ముందడుగు వెయ్యి. ఏ సమస్య కూడా నిన్ను ఏమీ చేయలేదు.